దేవా, సహాయము కావయ్యా, నిన్ను నమ్మిన దీనులను దయతో దరిచేర్చుము దేవా, యెహోవా మహాదేవా. మనిషే మనిషిని మరచి, మనసు మనసులు కలచి, మనిషే మనిషిని మరచి, మనసు మనసులు కలచి, జగమే తమదని తలచే జనులుండే ఈ భువిలో. యెహోవా మహాదేవా, సహాయము కావయ్యా, నిన్ను నమ్మిన దీనులను దయతో దరిచేర్చుము దేవా, యెహోవా మహాదేవా.
స్తోత్రం. మీరు దేవుని దృష్టిలో ఉన్నారు. దేవుని మందిరం ఏర్పరచబడటం అంటే ఒక సామాన్యమైన సంగతి కాదు. దేవుని యొక్క ఆలయం అంటే దేవుడు నివసించే స్థలము. దేవుని స్తోత్రం. దేవుడు నివసించే స్థలం. రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో 16, 18 వచనాలు కలిసి నేను చదువుతాను, అవసరమైన వరకు దయచేసి చూడండి. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. ప్రభు తన మాటలు మన కొరకు దీవించును గాక. దయచేసి ఈ మాటలు నాతో పాటు చెప్పండి. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. చూడండి, స్పష్టంగా జాగ్రత్తగా అందరూ ఆలకించండి. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనము, మీరు జీవము గల దేవుని ఆలయం, నేను జీవము గల దేవుని ఆలయం. ఆలయంలో దేవుడు లేడు, నీవు ఆలయముగా ఉన్నావు, నీలో దేవుడు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాగా దేవుడు నీలో నివసిస్తున్నాడో తెలియజేస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. మనము దేవుడు నిర్మాణం చేసినప్పుడు నేల మట్టితో నిర్మాణం చేశాడు. ఈ శరీరాన్ని, అవయవాల్ని, రూపురేఖల్ని తయారు చేశాడు. ఆది కాండంలో మీరు గమనించినప్పుడు మట్టిని తీసి, నేల మట్టిని తీసి మానవునిగా చేసెను అని ఉంటుంది. కానీ యోబు గ్రంథంలో వివరణ మనకి అక్కడ ఉంటుంది. అక్కడ ఒక్క మాటే ఉంటుంది ఆది కాండంలో. యోబు గ్రంథంలో 8 అధ్యాయములు 10 అధ్యాయములు మీరు చూస్తే అక్కడ ఎలా చేశాడు అనేది తేటగా వ్రాయబడి ఉంటుంది. యోబు గ్రంథం 10 అధ్యాయం 8వ వచనం నుండి, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించెను, జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లుగా నీవు నన్ను పేరబెట్టితివి కదా. చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించి జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివి. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. ఇక్కడ మానవుడు ఎలా నిర్మాణం చేయబడ్డాడో తేటగా వ్రాయబడింది. జిగట మన్నుగా ఉన్న మంటిని దేవుడు వాడుకున్నాడు. పైనున్న ఈ మన్ను కాదు, పాలు పోసినట్లుగా పోసాడు. అంటే మన్ను ప్రవహించే వేడిలో ఉన్న మంటిని తీశాడు. భూమి పైన మహా ఉంటే 50 డిగ్రీలు సెల్సియస్ తట్టుకోలేం. భూమి లోపలికి నువ్వు మైళ్ళు కొలది వెళ్ళిన కొలది వందల డిగ్రీలు సెల్సియస్ ఉంటుంది. లోపల భూమి మంటి ప్రవహిస్తూ ఉంటుంది. ఖనిజాలు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాటి లోపల పొరల్లో మట్టి ప్రవహిస్తూ ఉంటది. ఆ మట్టిని తీసుకున్నాడు. ఆ మట్టిని తీసుకుని పాలు పోసినట్లుగా పోసి జున్నుగడ్డను పేరబెట్టినట్టుగా వేడిలో కరిగే మన్ను దాన్నే మరలా జున్నుగడ్డను పేరబెట్టినట్లుగా పేరబెట్టాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే చాలా మంది మెడికల్ స్టూడెంట్సే కనుక గుండె మాంసం వేరు, లివర్ మాంసం వేరు, లంగ్స్ రూపం వేరు, చర్మం వేరు, చర్మం లోపల కండరాలు వేరు, అరచేతి యొక్క చర్మం వేరు, ముఖము యొక్క చర్మం వేరు, దాని స్థితి వేరు. వీటన్నిటినీ ఏ ఏ వేడిలో ఏ ఏ చల్లదనంలో ఫ్రీజ్ చేస్తే ఎలా ఏది తయారవుద్దో దేవుడు ప్రతి అవయవాన్ని అవయవ నిర్మాణం ముందుగా చేశాడు. ముందుగా చేసి ఎముకలను ఏర్పాటు చేసి ఆ ఎముకల్లో ఏది ఎక్కడ పెట్టాలో పెట్టి ఆ తర్వాత కండరాల్ని నరాల్ని సంధించాడు. సంధించడం అంటే మీకు తెలియదు. ఇప్పుడు నాకంటే ముందు వయసు కలిగిన వారు తాళ్ళు వేసేవారు. ఆ తాడుని ఒకదాన్ని ఒక చెట్టుకు కానీ ఒక గుంజకు కానీ కట్టి మెలులు తిప్పుతూ ఇట్లా గట్టిగా లాగుతారు. అలాగే దేవుడు నరాల్ని మన యొక్క ఎముకల్లో ఆ నరాలన్నింటినీ ఒకదానికొకటి లాగి పట్టి కండరాలను ఏర్పాటు చేసి ఆ తర్వాత చర్మాన్ని కప్పి అప్పుడు నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఊదాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈ నిర్మాణం అంతా దేవుడు ఇష్టపూర్వకంగా చేసుకున్నాడు. ఆయన రూపం ఇచ్చాడు, ఆయన పోలికిచ్చాడు. ఈ శరీరము ఎప్పుడైతే దేవుని యొక్క ఊపిరి తగిలిందో ప్రాణం వచ్చింది, అంటే రక్తం ఏర్పడింది. లేవీ కాండం 17 అధ్యాయం 10 వచనం, రక్తమే ప్రాణము. చెప్పండి, ప్రాణం వచ్చింది. ఆ తర్వాత దేవుడు తాను ఊదిన ఆ శ్వాసని ఆత్మగా మనలో అట్టు పెట్టాడు. ఈ శరీరం, శరీరం లోపల రక్తం, రక్తములో రక్తమే ప్రాణం, ఆ ప్రాణం లోపల ఆత్మ. మనం మూడు భాగాలు కలిగిన వ్యక్తులం. మొదటిది శరీరం, రెండవది ప్రాణం, మూడవది ఆత్మ. శరీరం లోపల ప్రాణం ఉంది, ప్రాణం లోపల ఆత్మ ఉంది. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా. ఈ శరీరము భూ సంబంధమైన వాతావరణానికి అనుకూలంగాను ఉండేటట్టుగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది ప్రకృతి సంబంధమైన దాంతో సంబంధం కలిగి ఉంటుంది, అంత విలువ కలిగింది కాదు. ఆ తర్వాత ప్రాణము ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ప్రాణములో నేను అనే స్వయం నివసిస్తుంది. ప్రాణములో ఏమంటుంది చెప్పండి? నేను అనే స్వయం నివసిస్తుంది. ఈ ప్రాణములో మూడు అంగాలు ప్రత్యేకమైనవి ఉన్నాయి, జాగ్రత్తగా ఆలోచించండి. ఒకటి చిత్తము, చెప్పండి. రెండవది ఉద్రేకము, మూడవది వివేకము. మన రక్తంలో చిత్తము, ఉద్రేకము, వివేకము ఈ మూడు ఉన్నాయి. ఆదామవ్వలు ఈ ప్రాణము సంబంధమైన చిత్తములో, ఇష్టములో తప్పు చేశారు. ఆ కారణం చేత రక్తమాంసాలు లేని దేవుడు మనకంటే శ్రేష్ఠుడు గనక, మనకంటే తక్కువ వాటి రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ కలుగదు గనక, మనకంటే ఉత్తముడు శ్రేష్ఠుడైన దేవాది దేవుడు రక్తమాంసాలు లేని ఆత్మస్వరూపి రక్తమాంసాలు ధరించుకుని మనం రక్తం కలిగి మన ఇష్టంలో పాపం చేసే గనక, ఇష్టపూర్వకంగా పండు తిన్నాం గనక, ఆ దోషం తెలిసినా తెలియకపోయినా మనందరికీ వచ్చింది గనక దాన్ని తీసివేయడానికి ప్రభు యేసుక్రీస్తు వారు రక్తమాంసాలు ధరించుకుని ఈ భూలోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈ ప్రాణంలో ఉన్న ఈ మూడు అంగాలు, చిత్తము అంటే ఇష్టం, నాకు ఇది ఇష్టం, నాకు ఇది ఇష్టం, నాకు ఇది కావాలి అని మనం తెలియజేస్తాం. రెండవది ఉద్రేకం, సంతోషం కలుగుద్ది, ఆనందం కలుగుద్ది, దుఃఖం కలుగుద్ది, వేదన కలుగుద్ది, నిట్టూర్పు కలుగుద్ది, ఆహ్లాదం కలుగుద్ది. ఇవన్నీ కూడా ఆ అంగంలో ఉంటాయి, ఉద్రేకమైన అంగంలో. వివేకము అంటే మంచి చెడ్డలు తెలుసుకునే అంగము. మంచి చెడ్డలు, ఇది మంచి, ఇది చెడు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, ఇది రక్తంలో ఉంది. రక్తంలో ఏమేమున్నాయి? వివేకము, ఉద్రేకము, చిత్తము. చిత్తములో తప్పు జరిగింది. ఆ కారణం చేత రక్తము చిత్తములో ఉంది కనుక రక్తం చిందించాల్సి వచ్చింది, అది కారణం. ఆ తర్వాత ఆత్మ. ఆత్మలో మూడు అంగాలు ఉన్నాయి. ఆత్మలో మూడు అంగాలు. మన ఆత్మలో మూడు అంగాలు ఉన్నాయి ప్రాముఖ్యమైనవి. అవి ఏంటంటే సహవాసము, మనస్సాక్షి, అంతరంగిక జ్ఞానం. చెప్పండి, సహవాసము, మనస్సాక్షి, అంతరంగిక జ్ఞానం. దేవుడు మానవుడికి ఇచ్చిన అత్యంత ఆశీర్వాదకరమైన ఆస్తి లేక ఉన్నతమైన స్థితి ఏదైనా ఉందంటే మనస్సాక్షి. ఈ మనస్సాక్షి నీవు దేవుని చిత్తం చేసినప్పుడు శభాష్ అని నీలో పలుకుతూ ఉంటది. నువ్వు దేవుని చిత్తం చేయనప్పుడు తప్పు చేసావని నీ మీద నేరారోపుతూ ఉంటుంది. దీన్ని ఈ మనస్సాక్షి మనకి సుప్రీం కోర్టు, మన మానవుడికి మనస్సాక్షి సుప్రీం కోర్టు. ఇది మనకు చాలా శ్రేష్టమైన అంగం. ఇది ఆత్మలో ఉంటది. దేవుని చిత్తం తెలియబడే అంగము అంతరంగిక జ్ఞానము. అంతరంగిక జ్ఞానము. దేవుడు తన సంగతుల్ని మన అంతరంగిక జ్ఞానంలో తెలియజేస్తాడు. యాకోబుకి కల వచ్చింది. ఆ కలలో దేవుడు మాట్లాడతాడు. ఆకాశానికి భూమికి నిచ్చెన వేయబడి ఉంది. పైనుండి దేవుడు మాట్లాడతాడు, నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడను, నీ తండ్రి అయిన దేవుడను, నీవు పండుకున్న స్థలం నిశ్చయంగా నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
ఈ సంగతి దేవుని ఆత్మ మన ఆత్మలో ఉన్న అంతరంగిక జ్ఞానంలో విప్పారు. సహవాసం అనే అంగం ఉంది. దేవుని ఆత్మతో మన ఆత్మ సహవాసం చేయటం, పాటలు పాడటం, ప్రార్థన చేసుకోవటం, గీతాలు పాడటం, పశ్చాత్తాపడటం, వాక్య ధ్యానం చేసుకోవటం, ఈ సహవాసం అనే అంగంతో దేవుని ఆత్మతో మనం సహవాసం కలిగి ఉంటాం. దేవుని ఆత్మ కలిగిన వారేమో ఈ సహవాసం అనే అంగంతోనే దేవునితో సహవాసం చేస్తారు, పాటలు పాడతారు, స్తుతిస్తారు, ధ్యానం చేస్తారు, వాక్యాలు చదువుతారు. దురాత్మ సంబంధమైన కూడా ఈ సహవాసం అనే అంగం ద్వారానే దురాత్మతో సహవాసం చేస్తాయి. రాత్రిపూట మీరు నిద్రపోయేటప్పుడు దురాత్మలు అందమైన అమ్మాయిల రూపంలో, అందమైన అబ్బాయిల రూపంలో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని భ్రమపరిచి మరి లొంగ తీసుకుని మీతో అపవిత్రంగా చేసే కార్యాలు చేసేది ఈ దురాత్మలే. ఎలా చేస్తాయి అంటే ఆ దురాత్మ నీ ఆత్మలో ఉన్న సహవాసం అనే అంగం ద్వారా నిన్ను అపవిత్రపరుస్తూ ఉంటది. అలాగే దేవుడు కూడా ఈ సహవాసం అనే అంగం ద్వారా నువ్వు ప్రార్థన చేసినప్పుడు, పాటలు పాడినప్పుడు, స్తుతించినప్పుడు, కన్నీరు గార్చినప్పుడు నీతో ఆయన అనుసంధానం చేయబడతాడు ఆత్మ. అప్పుడు అంతరంగిక జ్ఞానం అనే అంగములో తన యొక్క సంగతులను తెలియజేస్తాడు, నీ విషయాలను తెలియజేస్తాడు, నీ భవిష్యత్తును తెలియజేస్తాడు, నీ ఫ్యూచర్ని తెలియజేస్తాడు, నీవేం అవబోతున్నావో తెలియజేస్తాడు. ఆ తెలియజేయబడే అంగమే అంతరంగిక జ్ఞానం. ఆత్మ దేవుని ఆత్మ దగ్గర నుంచి మన అంతరంగిక జ్ఞానంలో ఆ విషయాన్ని స్వీకరించి ప్రాణంలో ఉన్న వివేకానికి పంపుద్ది. ప్రాణంలో ఉన్న, చెప్పాలి, ప్రాణంలో ఉన్న వివేకానికి పంపుద్ది. ఈ వివేకమైన అంగం ఆలోచన చేసి చేయాలా వద్దనే తీర్మానం చిత్తం చేస్తుంది. చిత్తము చేయాలనుకుంటే అప్పుడు ఆ చిత్తమైన అంగం శరీరాన్ని పంపించుద్ది. శరీరంలో దేవుని కార్యాలు ప్రత్యక్షం అవ్వాలంటే దేవుడు చెప్పిన దాన్ని విధేయత చూపించి దేవుడు ఏమైతే చెప్పాడో దాన్ని మనం లోబడాలి. అప్పుడు శరీరం దేవుని కార్యాలను ప్రత్యక్షపరచుద్ది. విధేయత చూపించకపోతే మనస్సాక్షి బాధపడుతుంది. అప్పుడు దేవుని యొక్క సహవాసం కట్ అయిపోతుంది. దేవుని పిల్లలారా, యవనస్తులైన మీరు ఈవేళ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యులుగా మార్చబడటానికి దేవుడు మీతో స్పష్టంగా తేటగా మాట్లాడుతున్నాడు. మీరేమవబోతున్నారో మీకు తెలియజేస్తాడు, మీరేం సాధించబోతున్నారో మీకు తెలియజేస్తాడు, మీరు ఎలాంటి ఉన్నతమైన స్థితికి వెళ్ళబోతున్నారో మీకు తెలియజేస్తాడు, మీ తప్పులేయో మీకు తెలియజేస్తాడు, మీకు ఏదైనా ఆపద కలగబోతుంటే ఆపదేదో తెలియజేస్తాడు. ఇవన్నీ కూడా దేవుని ఆత్మ మన ఆత్మలో సంగతులను తెలియజేస్తాడు. అంతరంగిక జ్ఞానం దానిలో ఆ అంతరంగిక జ్ఞానం ప్రాణానికి పంపిస్తుంది. ప్రాణము దాన్ని స్వీకరించి దానికి లోబడినప్పుడు అది శరీరాన్ని పంపిస్తుంది. శరీరంలో అప్పుడు దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడతాయి. మనం బాగా పాడుతున్నాం, బాగా ప్రార్థన చేస్తున్నాం, దేవుళ్ళు సంతోషంగా ఉంటున్నాం. ఇక్కడికి మనం మొదట్లో ప్రారంభించబోయేటప్పుడు సంతోషించండి అని ఒక స్వరం వినపడింది. స్తోత్రం చెప్పండి. ఎందుకని మనుషులందరూ ఎక్కువ మంది వస్తే పాస్టర్ గారికి ముఖం వెలిగిపోయేది. అసలే తెల్లగుంటాడుగా మన కళ్యాణ్ లాగా వెలిగిపోయేది అనమాట బావ బామర్దులిద్దరు. అయితే ఇక్కడ సంతోషించండి. ఏం చెప్తున్నాడు ప్రభువారు? గట్టిగా చెప్పండి. ఎందుకని? నేనున్నాను. ఎవరు రావాలో వారు వస్తారు, ఎవరు రాకూడదో వారు రారు, ఎవరు నేర్చుకోవాలో వారు నేర్చుకుంటారు. ఈ వచ్చిన వారిని ప్రత్యేకంగా రాని వారికి ప్రత్యక్షపరుస్తాడు, వారితో మాట్లాడుతూ ఉంటాడు, వారిలోంచి కనబడతా ఉంటాడు, వారిలో తన కార్యాలు ప్రత్యక్షపరుస్తూ ఉంటాడు. నేను రాకపోవడం తప్పేనని మీతో అనిపిస్తా, మీకు వారి చేత చెప్పిస్తాడు. అలాగా ఈ వేళ వచ్చిన బిడ్డల్లో దేవుని కార్యం ప్రస్ఫుటంగా జరుగుతుంది. ఒంటరిగా వచ్చిన నీవు 100 మందిగా మార్చబడతావు, 1000 మందిగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం. యాకోబు ఒక్కడే చేతి కర్ర తీసుకుని తల్లిదండ్రుల దగ్గర నుంచి బయలుదేరి వచ్చేసాడు. అక్కడ ఒక ప్రత్యక్షత వచ్చింది. ఆ ప్రత్యక్షతలో దేవుడు మాట్లాడాడు. వెంటనే భయపడిపోయాడు. అమ్మో, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి, చెప్పండి చెప్పండి, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి అంటే దేవుడు మాట్లాడే స్థలము దేవుని మందిరం. స్తోత్రం. ఎక్కడ మాట్లాడాడు? కలలో, ఆత్మలో, యాకోబు గారి ఆత్మలో దేవుని ఆత్మ సంగతిని తెలియజేశారు. అంటే దేవుని యొక్క సన్నిధి ఎక్కడ ప్రత్యక్షమైంది? యాకోబు గారి ఆత్మలో ప్రత్యక్షమైంది. యోసేపు గారితో దేవుడు మాట్లాడాడు. 12 నక్షత్రాలు తన ఎదుట సాగిలపడినట్లుగా ఒక కల వచ్చింది. తల్లిదండ్రులు సాగిలపడినట్లుగా కల వచ్చింది. ఆ కల చెబితే వారు కోప్పడ్డారు. సోదరులు, ఏరా నువ్వు మమ్మల్ని ఏళ్తావా అని. వారి కల అర్థమైంది. కల అర్థమైంది కానీ ఎలా జరుగుద్ది అనేది వారికి ఏకీభవించాల్సిన సోదరులు దేవుడు బయలుపరిచిన దేవుని చిత్తాన్ని యాకోబు గారు జరగకుండా అమ్మేశారు. దేవుని పిల్లలారా, నీకొచ్చిన వర్తమానం, దైవ వర్తమానం నీతో ఏకీభవించే వారితో చెప్పాలి కానీ నీకు వ్యతిరేకంగా ఉండే వారితో, వారు అర్థం చేసుకునే వారితో చెప్తే దానికి వలన నీకు నష్టం కలుగుతుంది కానీ లాభం కలగదు. దేవుని వర్తమానాలు అందరికీ చెప్పకూడదు, అన్నీ చెప్పకూడదు. చెప్పాల్సినవి చెప్పాలి, చెప్పకూడని చెప్పకూడదు. ఉదాహరణకి నిన్ను గొప్ప స్థితిలోకి తీసుకెళ్తా అని ప్రభువారు ఏదైనా వర్తమానం పంపిస్తే, ఈవేళ మరి పిల్లలందరూ రాలేదు, ఇక్కడ సుమారు 30-40 మంది పిల్లలు వస్తారు. పిల్లలందరూ ఉన్నప్పుడు మీలోని ఎవరికైనా సరే ఒకరికి, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, దేవుడు నన్ను ఇంత ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తానని చూపిస్తున్నాడు, ఒక మంచి ఉద్యోగాన్ని చూపిస్తున్నాడు, ఉన్నతమైన స్థితిని చూపిస్తున్నాడు. ప్రస్తుతం నాకు లేదు, ఏమీ లేదు కానీ నా స్థితి ఉన్నతంగా ఉంటుందని ప్రభువారు బయలుపరుస్తున్నాడని చెప్తే, అందులో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రేరేపించబడి గొప్పోడు కాబోతున్నాడు, గొప్పది కాబోతుంది, ఎట్టగొట్ట మెల్లిగా మంచిగా చేసుకుంటే బాగుంటుంది అపవాది వెంటనే కింద ఉన్న వారు ఎవరో ఒకళ్ళు ప్లాన్ చేస్తాడు. ప్లాన్ చేసి దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చబడకుండా, దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చబడకుండా మెల్లిగా స్నేహం చేసినట్లుగా మంచి మాటతో దేవుడు మీతో మాట్లాడుతున్నాడండి, చాలా సంతోషం అండి, దేవుని యొక్క ఆత్మ మీతో మాట్లాడుతున్నారండి, చాలా సంతోషం అండి, మీరు దేవుని ఆత్మ కలిగిన వారండి, చాలా సంతోషం అండి, మా కొరకు కూడా ప్రార్థన చేయండి అని సంభాషణ మొదలై మెల్లిగా దూరం దూరంగా దూరం దూరంగా స్నేహాన్ని వెళ్ళిపోయి అసలు దేవుని యొక్క దర్శనమే మర్చిపోయేటట్టుగా అయిపోతుంది. కాబట్టి నీవే స్థితిని దేవుడు నీకు బయలుపరిచాడో ఆ స్థితిని నువ్వు పెట్టుకుని గురిగా దాన్ని నెరవేరినట్లుగా దేవుని ఆత్మకు నీవు లోబడి దేవుని స్తుతిస్తూ నువ్వు దేవునితో మాట్లాడుకోవాలి. కానీ అది స్టెప్ దేవుడు చెప్పమన్నంత వరకు నువ్వు ఎవరికి చెప్పొద్దు. అర్థమైందా? ఏమన్నా అర్థమైందా? దేవుడు చెప్పమన్నంత వరకు చెప్పకూడదు. నీకు ఒక స్థలం ఇస్తానని ప్రభు చెప్పాడు అనుకో, అది నెరవేరే వరకు చెప్పమని చెప్పే వరకు, ఆ సాక్ష్యం చెప్పమనే వరకు నువ్వు చెప్పొద్దు. అప్పుడు ఈ స్థలం మీద ఇంకోటి కొనబడుద్ది. కనుక దేవుని వర్తమానాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. యోసేపు గారితో దేవుడు మాట్లాడాడు, అన్నలు దానికి వ్యతిరేకంగా అమ్మేశారు, అది నెరవేరకుండా అమ్మేశారు. అయితే దేవుడు అన్యులలో తీసుకెళ్లి యోసేపు ఆ స్థలంలో ఉండుట చేత ఆశీర్వదించబడిన ఆ సత్యాన్ని ఇంటి యజమానులు గమనించారు. స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం. ఒకసారి జ్ఞాపకం చేయండి. అన్యజనులోకి ఇంట్లోకి తీసుకెళ్ళాడు, అక్కడ నమ్మకస్తుడుగా ఉంచాడు. చేయని తప్పుకి శిక్ష వచ్చింది, జైల్లో ఉంచబడ్డాడు. జైల్లో తోటి వారు కూడా అర్థం చేసుకోలేకపోయారు. వినండి వినండి, సహాయం చేస్తామన్నారు. కానీ రాజుగారికి వర్తమానం పంపించి రాజుగారితో దేవుడు మాట్లాడి ఆ కల చెప్పేవారు ఎవరు లేకపోతే దగ్గరున్న ఒక వ్యక్తి, అయ్యా అయ్యా పొరపాటు చేశాను, తప్పు చేశాను, క్షమించండి, జైల్లో ఒక వ్యక్తి ఉన్నాడు దేవుని ఆత్మ కలిగిన వాడని అక్కడికి వర్తమానం పంపించి, ఏ ఆత్మ కలిగిన వాడు చెప్పండి చెప్పండి, ఆ దేవుని ఆత్మ కలిగిన వాడు చేయని నేరానికి జైల్లో ఉన్నా కానీ అవసరమైనప్పుడు చక్కగా స్నానం చేయించి క్షౌరం చేయించి మంచి బట్టలేసి రాజుగారి దగ్గర తీసుకెళ్ళేటప్పుడు ఎదురుగా రాజరిక మర్యాదతో తీసుకెళ్లారు. రాజా, మీకు వచ్చిన వర్తమానం 5 బలమైన 5 బలహీనమైన ఆవులు, 5 బలమైన కంకులు, 5 బలహీనమైన కంకులు. 5 సంవత్సరాలు బాగా పంట పండబోతుంది, తర్వాత 5 సంవత్సరాలు పండని కాలం వస్తుంది. ఈ ఒకదాన్ని ఒకటి మింగేసే గనక బాగా పంట పండిన సంవత్సరాల్లో ఉన్న ఆహార సమృద్ధి పంట పండని యొక్క కాలానికి సరిపోదు. తీవ్రమైన కరువు రాబోతుంది. కళ రెండు వచ్చినాయి కానీ ఒకటే అర్థం. రెండు ఒక్క కళలో ఒకేసారి వచ్చినాయంటే రెండు వెంటనే జరుగుతుందని అర్థం. కాబట్టి జ్ఞానం కలిగిన వారిని ఏర్పరచుకుని దేశంలో ఆహారం ఏమి లేకుండా చూడాలని మనవి చేస్తే వెంటనే రాజు సాగిలపడి నమస్కారం చేసి, నీలాగా దేవుని ఆత్మ కలిగిన వారు మా దేశంలో లేరు, ఐగుప్తు దేశం రాజు సాక్ష్యం ఇస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. నీ క్లాసులో, నీ హాస్పిటల్లో, నువ్వు చేసే స్థలంలో అవసరమైనప్పుడు నీలో ఉన్న ఆత్మను గుర్తించి నిన్ను పిలిచి అక్కడ వాడుకుంటారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుని ఆత్మ నీలో ఉందని నీ తోటి వారు గ్రహించినప్పుడు ఫలానా వ్యక్తి అయితే దీనికి పరిష్కారం చెప్పగలుగుతారు, వినాలి నాన్న, పరిష్కారం చెప్పగలుగుతారు అనేది నిన్ను గురించి సాక్ష్యం అవసరమైన వారి దగ్గరికి వెళుద్ది. అక్కడ దేవుడు నిన్ను వాడుకుంటాడు. యోసేపుని రాజుగారి దగ్గర తీసుకెళ్తే రాజు తర్వాత ప్రధానమంత్రి స్టేటస్ని యోసేపుకిచ్చి రథం మీద ఎక్కించి రెండవ అధికారిగా ప్రకటించి, యోసేపు సెలవు లేకుండా నా రాజ్యం అంతట్లో ఎవరు కూడా చేయి కాలు కదపకూడదన్నాడు. స్తోత్రం. అంతకుముందు ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. చేసింది తప్పుగా, చేయని తప్పుగా? చెయ్యని తప్పుకి. దేవుని బిడ్డ తప్పు చేసినా తప్పు చేయకపోయినా దేవుని దగ్గరకు వచ్చి యథార్థంగా ఒప్పుకోవాలి. ఈ దినాల్లో అందరూ తప్పుకునే మార్గమే. ఆదాం గారి టైప్ అంతా. ఏంటి నాయన ఈ పని చేసావంటే, నీవు నాకిచ్చిన ఈ స్త్రీ. చెప్పండి, మనం కూడా ఏంటమ్మా అమ్మగారు బాగాలేదంటే అంత అయ్యగారి వాళ్ళేను, ఏంటమ్మా అంతా అయ్యగారి వాళ్ళేను, ఏంటంటే అయ్యగారు ఎట్ట అయిపోయావు వెంటనే, మనదాకా బాగానే ఉన్నాడు ఇప్పుడు వెంటనే 100 సంవత్సరాలు వచ్చిన ముసలోళ్ళగా అయిపోయావు ఏంటి అంటే అమ్మగారి దయ అయ్యా, నా దయ చెప్పను. మనం అందరం ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పులు చెప్పుకునే వాళ్ళమే. నా తప్పు ఏమి లేదండి, ఏంట్రా తప్పు చేసామని పోలీసులు అడిగితే నా తప్పు లేదండి, వాళ్ళు నన్ను ప్రేరేపించారు. దేవుని ఆత్మ లేకుండా ఎవరు కూడా తన తప్పును తాను ఒప్పుకోలేరు, గుర్తుపెట్టుకోండి. తన అతిక్రమాల పరిహారం పొందినవాడు, తన పాపానికి ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. దేవుని పిల్లారా, యోసేపు ఎవరి మీద నేరం మోపల, అన్నల మీద నేరం మోపల. చివరిలో వచ్చినప్పుడు అన్నలారా, ఈ దినం జరుగుతున్నట్లుగా జరగటానికి దేవుడు మిమ్మల్ని వాడుకుని నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. మీరు తప్పు చేశారని మీ మనసులో బాధపడబాకండి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. చూసారా, అది దేవుని ఆత్మ కలిగి ఉంటాం. ఏ స్థితిలోనే ఉన్నా పడిపోయావా? దెబ్బతిన్నావా? దేవునికి వ్యతిరేకంగా ఉన్నావా? దేవునికి దూరంగా ఉన్నావా? ఇప్పుడే నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. దేవుని ఆత్మతో నీ ఆత్మ అనుసంధానం చేయి. దేవుని ఆత్మ నిన్ను దర్శించినట్లుగా లోబడు. దేవుడు నీలో ప్రత్యక్షమవుతాడు. మనమే దేవుని ఆలయంగా మార్చబడతాం. ఒకప్పుడు సాతాను ఆలయంగా ఉన్నాం, ఒకప్పుడు దురాత్మక ఆలయంగా ఉన్నాం, ఒకప్పుడు చెడుతనానికి ఆలయంగా ఉన్నాం. ఇప్పుడు మనల్ని దేవుని ఆత్మ మనలో నివాసం చేసి దేవుని యొక్క క్రియలు ఈ శరీరంలో ప్రత్యక్ష పరచబడినట్లుగా దేవుని యొక్క శక్తితో, దేవుని యొక్క బలముతో మనల్ని నింపడానికి ప్రభు యేసు క్రీస్తు వారు మనము దేవునితో సహవాసం చేయనట్లుగా మన మధ్య ఉన్న పాపమని అడ్డుగోడను తీసివేయడానికి ప్రభు యేసు క్రీస్తు వారు శిలువలో మరణించి నీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తార్థ బలిగా క్షమాపణ కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. దేవునికి స్తోత్రం. నీకు దేవునికి మధ్య అడ్డుగోడ ఉంది, అది పాపమని అడ్డుగోడ. దాన్ని తీసివేయడానికి ప్రభు యేసుక్రీస్తు వారు నీ పక్షంగా నీ పాపానికి వెల ప్రభు యేసుక్రీస్తు వారు చెల్లించేశాడు. ఇక నువ్వు చేయవలసిందేమీ లేదు. నేను దేవునికి వ్యతిరేకంగా ఉన్నాను, దేవుడు నా పాపాలు క్షమించడానికి ప్రభు యేసుక్రీస్తు వారి శిలువలో బలియాగం చేశాడు, ఇది నేను నమ్ముతున్నాను. యేసయ్యా పాపినైనా నన్ను క్షమించు అని నువ్వు పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటే వెంటనే ప్రభు క్షమిస్తాడు. స్తోత్రం. పరలోకపు నెమ్మది నీలోకి వస్తుంది, పరలోకపు సమాధానం నీలోకి వస్తుంది, పరలోకపు సంతోషం నీలోకి వస్తుంది. ఇప్పుడు దాకా మాడిపోయిన ముఖంతో ఉంటాం, మన ముఖం వెలిగిపోద్ది. నా పాపం తీసేయబడిన భారం నాకు తెలుస్తుంది, నా హృదయం సంతోషిస్తుంది, నా హృదయం ఆనందిస్తుంది, దేవునిలో గంతులు వేస్తుంది. పాపం యొక్క భారం భయంకరమైంది. అందుకే ప్రభు చెప్పారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. స్తోత్రం చెప్పండి. నేను సాత్వికుడను, నేను సాత్వికుడను, కఠినుడను కాదు. శపించను, చంపేయను, కొట్టేను, కీడు చేయను. కీడు చేసేవాడిని కాదు నేను, కీడు జాతి వాడిని కాదు నేను. మీ కీడంతటిని తీసివేసేవాడిని. మీ కీడంతటిని నేను భరించా, మీ వ్యాధిని భరించా, మీ వ్యసనాన్ని భరించా, మీ శిక్ష భరించా, మీ పాపాన్ని భరించా, మీ అనారోగ్యాన్ని భరించా, మీ వ్యాధిని భరించా, మీ వ్యసనాన్ని భరించా. అవి మొత్తం నేను తీసుకున్నా. నేను పరిశుద్ధుడైన ప్రకారం నా పరిశుద్ధత మీకు ఇచ్చా, నా నీతి మీకు ఇచ్చా, నా ఆశీర్వాదం మీకు ఇచ్చా, నా పరలోకం మీకు ఇచ్చా. నా పరలోకం నుంచి నేను భూలోకానికి మీ మధ్యకి వచ్చాను. మిమ్మల్ని తీసుకెళ్లి పరలోకం అట్టి పెడతా. ఇది మనకు కావాలి అంటే మన నిజ స్థితిని దేవునితో చెప్పుకోవాలి. నువ్వు దీవించబడే స్థలం, దేవుడు నీతో మాట్లాడే స్థలం దేవుని మందిరం. అది ఎక్కడో లేదు, నీలోనే ఉంది.
నీలోనే ఉంది. ఈ స్థలం నుంచి చేయబడే ప్రార్థన మీద దేవుడు కనుదృష్టి ఉంటుంది. నీకే కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, తప్పులు చేస్తావు, పర్లేదు, దేవుని దగ్గరికి రా, దేవునితో చెప్పు, వాటన్నిటినీ దేవుడు తీసివేస్తాడు, శుభ్రంగా కడిగి వేస్తాడు, నిన్ను సంతోష జీవిగా మారుస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మనము సంతోషంగా జీవించాలి, ఆశీర్వాదంగా జీవించాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, దేవుని రూపం మనలో ఏర్పడాలంటే దేవుని ఆత్మ మనలో నివసించాలి. అందుకు అవసరమైన బలియాగం యేసయ్య రక్తం మనల్ని శుద్ధీకరించడానికి మనకు సిద్ధంగా ఉంది. ఎంతమంది యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని విశ్వాసం ఉంచుతారో వారందరూ దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. వారే దేవుని ఆలయం, వారే దేవుని మందిరం. మనమందరం దేవుని మందిరంగా మార్చబడినట్లుగా ఆత్మదేవుడు మనందరినీ బలపరిచి, పరిశుద్ధపరిచి, యేసయ్య రక్తం ద్వారా పరిశుద్ధపరిచి, యేసయ్య రూపంలో మనందరినీ మార్చునుగాక. దేవుడు తన మాట మనందరి కొరకు దీవించునుగాక.